తమ డిమాండ్లను పరిష్కరించాలి అని కోరుతూ గంగవరం కార్మికులు చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. విశాఖ జిల్లా గంగవరం పోర్టు వద్ద గంగవరం పోర్ట్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్మికులు తమ బకాయిలను తక్షణమే చెల్లించాలి అని డిమాండ్ చేస్తూ నినాదాలు చేసుకుంటూ పోర్టులోకి ప్రవేశించేందుకు ప్రయత్నించారు. అయితే అప్పటికే అక్కడ ఉన్న పోలీసులు వారిని అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. ఈ క్రమంలో కార్మికులు పోలీసుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఈ సందర్భంగా యూనియన్ నేతలు మాట్లాడుతూ పెండింగ్ బకాయిలు చెల్లించడంలో యాజమాన్యం నిర్లక్ష్యం చూపుతుంది అని ఆరోపించారు. పోర్టు ఏర్పాటుకు ముందిచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదన్నారు. బకాయిలు చెల్లించాలి అని, అక్రమ కేసులు ఎత్తివేయాలి అని, జెట్టి నిర్మాణంతో పాటు జీవనోపాధి కల్పించాలి అని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈ రోజు కార్యక్రమం ఇరవై ఏడు లక్షల ఒప్పందం, మరి రెండు ఆరు అరవై రోజులు ఇస్తామని చెల్లిస్తామని చెప్పి రెండు సంవత్సరాలుగా కార్మికులు తిప్పిస్తూ తిప్పిస్తూ ఈ రోజు కార్మికుల తాలూకు ఆగ్రహాన్ని మేనేజ్మెంట్ చూసింది. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. తక్షణమే మా కార్మికులకి ఏదైతే బకాయిలు ఉన్నాయో, మా కార్మికుల సమస్యలు ఉన్నాయో, కార్మికుల పైన అక్రమంగా పెట్టిన కేసులు ఉన్నాయో ఇవన్నీ క్లియర్ చేస్తేనే ఇక్కడ నుండి లేచే పరిస్థితి ఉంటుంది. లేని ఎడల మరో మరో ఉద్యమాన్ని అదానీ యాజమాన్యం చూ చూడవలసి వస్తుందని ఈ సందర్భంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి కూడా తెలియపరుస్తున్నాం. Thank you. అలాగే అక్రమంగా మా ఉద్యోగాల్ని అన్యాయంగా తొలగించేసింది కాకుండా మాకు డబ్బులు ఇవ్వకపోగా ఎటువంటి జీవనోపాధి లేకుండా మా గ్రామాలను మోసం చేసి దగా చేసి జట్టి నిర్మాణం చేస్తానని ఇన్ని సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా జీవనోపాధికి అక్కడున్న మత్స్యకారులందరినీ కూడా దూరం చేసే దౌర్భాగ్యంలోని మా మత్స్యకారుల జీవనాన్ని గడుపుతున్నాం. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇలాంటి ఉద్యమాలు జరగకుండా ప్రజల్ని సక్రమ పద్ధతిలో వాళ్ళ జీవనాన్ని వాళ్ళు కొనసాగించుకునే విధంగా జట్టి నిర్మాణం తక్షణమే చెయ్యాలి. ఎందుకంటే ఇటు ఉపాధి లేదు, ఓ పక్క స్టీల్ ప్లాంట్ లో లేదు, ఓ పక్క ఎక్కడికి వెళ్ళినా సరే ఆ కార్మికులకి పనులు ఇవ్వట్లేదు, పాసులు ఇవ్వట్లేదు. ప్రభుత్వం ప్రభుత్వం పెద్దలు ఆలోచన ఆలోచించి తక్షణమే మా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలి.